ప్రతి మనిషి జీవితంలో ఒక దశ వస్తుంది. అప్పుడు మనం దేవునితో ఇలా అనుకుంటాం, ప్రభువా, నేను ఎవరు? నా జీవితానికి ఏమైనా విలువ ఉందా? ఇలాంటి ప్రశ్నలతో భయంతో జీవిస్తున్న ఒక సాధారణ మనిషిని దేవుడు పిలిచాడు. అతని పేరు గిద్యోను. ఇశ్రాయేలు ప్రజలు దేవునిని విడిచి పాపంలో జీవించసాగారు. దేవుడు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించాడు. మిద్యానీయులు వారి పంటలు నాశనం చేస్తూ ప్రజలను బాధించేవారు. ప్రజలు భయంతో కొండల్లో, గుహల్లో దాక్కొని జీవించసాగారు. ఈ పరిస్థితుల్లో ప్రజలు దేవునికి మొరపెట్టుకున్నారు. దేవుడు వారి మొర వినాడు. అప్పుడే గిద్యోను కథ ప్రారంభమైంది. ఒకరోజు గిద్యోను తన తండ్రికి చెందిన త్రాచేపండు బీటలో గోధుమలు కొడుతూ పని చేస్తున్నప్పుడు యెహోవా దూత అతని వద్దకు వచ్చి ఇలా అన్నాడు, ఓ పరాక్రమశూరుడా, యెహోవా నీతో ఉన్నాడు. గిద్యోను ఆశ్చర్యపోయాడు. నేను పరాక్రమశూరుడా? యెహోవా నాతో ఉన్నాడా? అలా అయితే ఈ కష్టాలు ఎందుకు ప్రభువా? మా పితామహులు చెప్పిన అద్భుత కార్యాలు ఇప్పుడు ఎందుకు జరగడం లేదు? అయినా యెహోవా గిద్యోనుతో ఇలా అన్నాడు, నీవే వెళ్ళి ఇశ్రాయేలు జనులను మిద్యానీయుల చేతిలో నుండి విడిపించుము. నేను నిన్ను పంపుతున్నాను. గిద్యోను ఇలా అన్నాడు, ప్రభువా, నేను బలహీనుడిని. నా వంశం మనష్షే కులమందు అతి చిన్నది. అందులోను నేనే అత్యంత చిన్నవాడిని. యెహోవా గిద్యోనుతో ఇలా అన్నాడు, నేను నీకు తోడయున్నాను. నీవు ఒక మగవాడిని చంపినట్టు మిద్యానీయులను చంపుదువు. న్యాయాధిపతులు ఆరు పదహారు. గిద్యోను దేవుని మాటలు నమ్మగలకపోయాడు. అతడు దేవునికి ఒక సంకేతం అడిగాడు. తాను తీసుకెళ్లిన మాంసాన్ని, రొట్టెలను రాయిమీద ఉంచగా యెహోవా దూత తన చేతి కర్రను ఆహారంపై ఉంచాడు. ఆ రాయిలో నుంచి అగ్ని వచ్చి ఆహారాన్ని దహించింది. అప్పుడు గిద్యోనుకు అది దేవుని సందేశమని స్పష్టమైంది. ఇంకా ధైర్యం కావలసిన గిద్యోను మరో రెండు సంకేతాలు అడిగాడు. మొదటి రాత్రి గొర్రె ముడిపై మేము తడి ఉండాలని, చుట్టూ ఎండగా ఉండాలని అడిగాడు. రెండవ రాత్రి ముడిపై ఎండగా ఉండి చుట్టూ మేము తడి ఉండాలని కోరాడు. దేవుడు రెండూ చేసి చూపించి అతనికి ధైర్యం ఇచ్చాడు. ఆ తర్వాత గిద్యోను దేవుని ఆజ్ఞ ప్రకారం సైన్యాన్ని సిద్ధం చేశాడు. ముప్పై రెండు వేలు మంది గిద్యోనుతో వచ్చారు. కాని దేవుడు ఇలా అన్నాడు, ఇది చాలా ఎక్కువ, ప్రజలు తమ విజయాన్ని తమ బలంగా భావిస్తారు. దేవుడు మొదట ఇరవై రెండు వేలు మందిని ఇంటికి పంపించాడు. మిగిలిన పదివేలు మందిలో నీళ్లు తాగే విధానాన్ని బట్టి సెలెక్షన్ చేశాడు. చివరికి కేవలం మూడు వందలు మంది మాత్రమే గిద్యోనుతో మిగిలారు. ఆ మూడు వందలు మందితో దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని చేశాడు. వారు చేతుల్లో యుద్ధ ఆయుధాల కంటే భిన్నమైనవే పట్టుకున్నారు. పానపాత్రలు, జ్వాలలు, బిగ్గరగా ఊదే గొడుగులు. గిద్యోనుతో వారు యుద్ధశిబిరాన్ని చుట్టుకొని ఒకేసారిగా గొడుగులు ఊది పాత్రలను పగులగొట్టి ఇలా అరచారు, యెహోవా కొరకైనదియు గిద్యోను కొరకైనదియు. న్యాయాధిపతులు ఏడు ఇరవై. అది విని మిద్యానీయుల శిబిరం గందరగోళమయ్యింది.
వారు ఒకరినొకరు చంపుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేయకుండానే దేవుడు వారిని గెలిపించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. దేవుడు బలమైన వారిని కాకుండా బలహీనులను బలవంతులుగా మార్చుకుంటాడు. దేవుడు గర్వంతో ఉన్నవారిని కాకుండా వినయంతో ఉండేవారిని ఎంచుకుంటాడు. నీకు నీవు తక్కువగా అనిపిస్తున్నావా? దేవుడు నిన్ను కూడా పిలుస్తున్నాడు. నీ చిన్నతనాన్ని నా చేతిలో పెట్టు. నేను నీ ద్వారా గొప్ప కార్యాలు చేస్తాను. ఈ గిద్యోను కథ మీ హృదయాన్ని తాకిందా? మరిన్ని బైబిల్ కథల కోసం మా BIBLE WORDS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. God bless you.